గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నూతనంగా రూపొందించిన 10వ తరగతి తెలుగు వాచకం తెలుగు పరిమళంలోని కంఠస్థ పద్యాలు భావాలు రాగయుక్తంగా భావయుక్తంగా అక్షరార్చన ద్వారా మీకు అందిస్తున్నాము. మొదటిగా ఎర్రన గారు రచించిన ప్రత్యక్ష దైవాలు మొదటి పాఠము నుండి 8వ పద్యం చెప్పుకునే ముందు ఈ పాఠం యొక్క ఉద్దేశం తెలుసుకుందాం. మాతృదేవోభవ పితృదేవోభవ అంటే తల్లిదండ్రులు దేవతలు. మనకు జన్మనిచ్చి పెంచి పోషించే తల్లిదండ్రులను మించిన దైవం లేదు. కనుక తల్లిదండ్రులను సేవించడమే మానవుని మొదటి ధర్మం, ఉత్తమ ధర్మం. ఆ ఉత్తమ ధర్మాన్ని అనుసరించేలా, ఆచరించేలా విద్యార్థులను తీర్చిదిద్దటమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. 8వ కంఠస్థ పద్యం. ఎంతయు వృద్ధులై తమకు నీవ కరుండవ తెప్పగాగన్ అత్యంత ముదంబునం బ్రతుకు తల్లిని తండ్రిని నుజ్జగించి నిశ్చింతుటవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమ ఎమ్మెయన్ వెడలి చక్కట నీవు కరంబు క్రూరతం. భావం: కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు వృద్ధులు, వారు నీపై ఎంతో ప్రేమతో జీవిస్తున్నారు. వారికి నీవే ఆధారం. కానీ నీవు వేదాధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందాలని భావించావు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపెట్టావు. వారి స్థితిగతుల గురించి ఎలాంటి విచారణ చేయలేదు. ఈ కఠినమైన నీ యొక్క ప్రవర్తన నాకు నచ్చలేదు అని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో అన్నాడని ఈ పద్యం యొక్క భావం. 14వ కంఠస్థ పద్యం. అనుపమమెట్టివారలకు నందదు ధర్మపథంబు ధాత్రిలో, అనుపమమెట్టివారలకు నందదు ధర్మపథంబు ధాత్రిలో, విను పదివేవురందొకడు విశ్రుత ధర్మపరాయణుండు కల్గునో కలుగండు సంధియము కోరి సనాతన ధర్మమూది యౌవనికిని నీకు బోలె బుధవత్సల ఇట్లు చరింపవచ్చునే. భావం: జ్ఞానుల చేత ఆరాధింపబడే ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గం సాటిలేనిది. భూమిపై నివసించే 10,000 మందిలో ఏ ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటాడో లేదో సందేహమే. నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడు ఉండడు అని కౌశిక మహర్షి ధర్మవ్యాధునితో పలికాడని ఈ పద్యం యొక్క భావం. ఐదవ పాఠం జలియన్ వాలాబాగ్. ఉద్దేశం: భారత స్వాతంత్రోద్యమాన్ని అణచివేయడంలో భాగంగా బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ వేలాది మంది భారతీయుల ప్రాణాలను పొట్టనబెట్టుకున్నాడు. ఈ దుర్మార్గపు చర్యలను తెలియజేయటం, భారత వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పడం తెల్లదొరలు భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో తెలుపుతూ విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర స్ఫూర్తిని, త్యాగ నిరతిని పెంపొందింపచేయటం ఈ పాఠం యొక్క ఉద్దేశం. రెండవ కంఠస్థ పద్యం. యూరపు దేశమెక్కడల హూణ కిరాట పుళిందులేడ యాఘోర రణంబునంతరులగూల్చి జయధ్వజమెత్తినట్టి మా భారత వీర యోధులక పాటె నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు. సీత జాతికి నీతి ఎటంచు ఉన్నదే. భావం: ఆ యూరపు దేశం ఎక్కడ? వ్యాపారానికై వచ్చి భారతీయుల్ని వేటాడి వేధిస్తున్న తెల్లదొరలెక్కడ? భయంకరమైన యుద్ధంలో శత్రువులతో పోరాడి విజయం కోసం నెత్తురోడిన మా భారత వీరయోధులెక్కడ? నిరంకుశ శాసనం చేసి వారు ఈ దుర్మార్గపు పనికి పూనుకున్నారు. ఈ శ్వేతజాతికి అసలు నీతి అనేది ఉందా అని ఈ పద్యం యొక్క భావం. ఐదవ కంఠస్థ పద్యం. ప్రళయ పయోదముల్ గురుయు భంగి పరంగి పిరంగి గుండ్ల గుండెలదర దేహ పంజరముడిల్లగ జల్లెడ రీతి మార్చిన సొలసియు నిస్సురు రస్సురని సుక్కడు చిక్కడు వైరి చేతికి బలవదరి ప్రభంజనుడు బలవదరి ప్రభంజనుడు భారత వీరుడు భారత వీరుడు మాటలేటికి. భావం విధంగా ప్రళయకాలంలోని మేఘాలు వర్షించిన విధంగా ఫిరంగివాడు మనపై ఫిరంగి గుండ్లను కురిపించగా గుండెలు అదిరిపోతున్నాయి. ఈ శరీరమనే ఎముకల గూడు నీరసించి పడిపోయెను. తుపాకీ గుండ్లతో తూట్లు పడి నేలకు ఒరిగెను. యుద్ధములో అలసిపోయినా ఆయాసాన్ని సూచించే నిట్టూర్పులతో భయపడడు. శత్రువుల చేతికి దొరకడు. చిక్కిన దాసోహమనడు. ఇన్ని మాటలెందుకు? బాగా బలం కలిగిన శత్రువుల పాలిట విధ్వంసకుడు కాదా మా భారత వీరుడు అని ఈ పద్యములోని కవి భావన.
తొమ్మిదవ పాఠం రాజధర్మం. ఈ పాఠం యొక్క ఉద్దేశం గొప్ప నాయకులుగా ఎదగటానికి అవసరమైన లక్షణాలు, సామర్థ్యాలను తెలుపుతూ విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందింపచేయటం ఈ పాఠం యొక్క ఉద్దేశం. మూడవ కంఠస్థ పద్యం. నీతిందానదలంచి చేయ పని కాని కాకపోని బలవ్రాతార్ధ్యాఢ్యత నెమ్మినుండక వరుం బ్రోవన్మంత్రియంచు గుణాతీతు గుమ్మడికాయ ఎంతయగు ముత్యం వై మనం వేర్పన్ అట్లే తానాతని చేతిలో బ్రతుకువాడే యౌజుమీ మీదటన్. భావం: రాజుకు తగిన మంత్రి అవసరం. తగిన మంత్రి దొరక్కపోతే రాజు తానే రాజనీతిని అనుసరించి పనులు చేసుకోవాలి. ఆ పనులైనా కాకపోయినా ధనబలాలుంటాయి కనుక ఇబ్బంది ఉండదు. అలా కాకుండా గుణహీనుడైన వాడిని మంత్రిని చేస్తే అతడు రాజుకు లోబడి ఉండడు. పైగా రాజే అతడికి లోబడి ఉండాలి. అటువంటి మంత్రి గుమ్మడికాయంత ముత్యం లాంటివాడు కనుక అతడు ప్రమాదకరం. మంత్రి లేకుండానైనా రాజ్యం నడుస్తుంది కానీ గుణహీనుని మాత్రం మంత్రిని చేయకూడదు అని ఈ పద్యం యొక్క భావం. ఎనిమిదవ కంఠస్థ పద్యం. ఎరుగనగు స్వశక్తి నవనీసుడు నాలుగు పాళ్ల మూడు పాళ్లెరుగక మోచినట్టి పనికి ఇష్ట సుహృత్తతి దెల్పనొక్క పాలెరుగనగు అయాఢమతి నిట్లు నిరాగ్రహుడై చేయును ఎత్తరి ఎత్తరి విపదుగ్రదండ పరతంత్రుడుగాక చిరంబు రాజ్యము.
భావం: రాజు ఎప్పుడూ నీతి మార్గాన్ని వదలకూడదు. తెలుసుకోవలసిన విషయాల్లో ముప్పాతిక భాగం తానే స్వయంగా స్వశక్తితో తెలుసుకోవాలి. మిగిలిన పావు భాగాన్ని ఆప్తమిత్రుల ద్వారా తెలుసుకోవాలి. అప్పుడు అతడు నీతిపరుడవుతాడు. తన ఇష్టానుసారం అంతా జరగాలన్న అహాన్ని విడిచిపెడతాడు. కనుక ఆపదలు కలిగినప్పుడు పారిపోడు, సేవకులను తీవ్రంగా శిక్షించడు. అటువంటి పాలకుడు సుఖంగా రాజ్యమేలతాడని ఈ పద్యం యొక్క భావం. అక్షరార్చన ద్వారా అందిస్తున్న ఈ పాఠ్యాంశాలను అందరూ ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అక్షరార్చన వారికి ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.